Hello, welcome back to our channel Pallavi home made blogs. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇప్పుడైతే టైం వచ్చేసి ఫోర్ అయిందండి. ఫోర్ త్రీ ఫార్టీ అయిందండి, పావు గంట అటు ఇటుగా త్రీ ఫార్టీ అయింది. మా పాప అయితే స్కూల్ నుంచి ఇప్పుడే వచ్చింది. ఇక స్నాక్స్ అవి పెట్టాలి. హోంవర్క్ అయితే ముందు హోంవర్క్ చేసిన తర్వాత తింటాను అని అంటుంది. ఇదిగోండి, సెకండ్ క్లాస్ అంట. అసలు ఎంత హోంవర్క్ ఇచ్చారంటే అంత హోంవర్క్ ఇచ్చారు. అది మీ పిల్లలకు కూడా ఇంతేనండి. కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి.
అబ్బదేరా అమ్మా అమ్మా ఇది అమ్ అమ్ అమ్మా
సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. కొత్తగా పెట్టాను కదండి, మిస్టేక్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేసి చెప్పండి నాకు. బట్టలు తీయడానికి వస్తున్నానండి బయటికి. బయట అయితే ఫుల్గా మబ్బు పట్టేసింది. ఇటు పక్క ఎండ, ఇటు పక్క మబ్బు పట్టింది. మధ్యాహ్నం నుంచి బట్టలు అసలు ఎండ తీయాలేదా అని అదే చూసుకోవడమే సరిపోయింది. వాషింగ్ మిషన్లో అయ్యాక ఎండిపోతాయిలేండి. బాగా ఆరిపోయింది. ఈ డ్రెస్ చూసారా అండి, మా పాప యూనిఫాము. ఈ డ్రెస్ చూసైనా కామెంట్ చేయండి, ఈ స్కూల్ ఎక్కడ ఉంటుందా అని. మేము ఏ ఊర్లో ఉంటామో కూడా తెలుస్తుంది కదా మీకు. పిల్లలకి పాలైతే ఇద్దామని ఇప్పుడే స్టవ్ ఆన్ చేశాను. ఇంకా షింక్లో అంట్లు చాలా ఉన్నాయండి, అంట్లన్నీ కడిగేసుకోవాలి, బయట వాకిళ్ళు ఊడ్చుకోవాలి. డైలీ వ్లాగ్స్ కూడా మీరు చూస్తారో చూడరో నాకైతే తెలియదండి. డైలీ వ్లాగ్స్ అయితే పెడుతున్నాను నేను, ఎప్పుడూ రొటీన్గా ఏం కాకుండా తీస్తున్నాను. అవి ఎందుకు తీసే చాక్ పీస్లు? ఇప్పుడు ఆ వాకిలు ఊడ్చుకోవాలి. ఈ సైడ్ చూపిస్తాను ఉండండి. ఇది తమలపాకు చెట్టు అండి మా ఇంటి దగ్గర, పెద్దది, హైబ్రిడ్ అన్నమాట. మెయిన్ రోడ్డు దగ్గర ఉండేది మేము. మైదా గేట్ వేసేసి గేట్. అందుకని పిల్లల్ని మెయిన్ రోడ్డు దగ్గర కదండి, అందుకని పిల్లల్ని బయటకు వెళ్ళనీయకుండా చూసుకోవాలి. బళ్ళు తెగ తిరుగుతూ ఉంటాయి, లారీలు బళ్ళు తెగ తిరుగుతాయి.
అమ్మా
అమ్మా మా పెద్ద పాప హోంవర్క్ చూడండి, ఇంకా అవ్వలేదు, ఇంకా రాస్తూనే ఉంది. మా ఏం రాస్తున్నా?
తెలుగు
తెలుగు రాస్తుందంట. హిందీ, ఇంగ్లీషు, మ్యాథ్స్ అయిపోయినాయా?
అబ్బా
ఇప్పుడు దాకా మరి ఏం రాస్తున్నా?
తెలుగు అయిపోయింది. ఒక తెలుగు
కాపీ రైటింగ్స్ కూడా అయిపోయినాయా?
ఆ బుక్ ఉంది, బుక్.
ఇదిగోండి, నేను కారు ఉన్న ప్లేస్కి అయితే వచ్చేసాను మళ్ళీ. అటు పక్క మామగారు మాట్లాడుతుంటే వీడియో తీయడం అవ్వలేదు అండి. అదిగోండి, ఆ మామగారు మాట్లాడుతుంటే మాట్లాడుతున్నా.
అమ్మాయి బాబా అమ్మా ఇది బాలా
కూలింగ్ ఎక్కాలి, ఎక్కని వస్తున్నా.
ఇది
గుడ్ మార్నింగ్, ఎలా ఉన్నారు? నేను రాత్రి నిన్న ఈవినింగ్ చెప్పాను కదండి బయట అంతా వాకిలు కడుక్కొని ముగ్గేసుకోవాలని, అది వాళ్ళు చూపిస్తానన్నాను కదా. ఒక నిమిషం ఆగండి. ఇదిగోండి ఇప్పుడే వేసుకొని జస్ట్ లోపలికి వచ్చి వీడియో తీస్తున్నా. ఇదేమో ఇంటి ఎదురు. ఇక్కడ నేనైతే ఇవాళ ఎగ్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నానండి పాపకి లంచ్ బాక్స్లోకి. మేబీ అందరికీ తెలిసే ఉండొచ్చు ఎగ్ బిర్యానీ అంటే. సింపుల్గా కుక్కర్లో పెట్టేసుకుంటే ఇంకా సింపుల్గా అయిపోతుంది. నేనైతే ఆ ప్రాసెస్ చూపిస్తా, లేకపోతే కుక్కర్లో వేసేసి ఒకసారి చూపిస్తా. మీకు బోరు పడతా ఉంటుంది కదా, పద్దాక చూపిస్తా. చేస్తానన్నాను కదండి. ఇదిగోండి ఎగ్స్ అయితే బాయిల్ చేసుకొని దీనికి కారంలో కారం ఉప్పులో వేపేసాను ఆయిల్ వేసేసి. ఇక్కడ వచ్చేసి ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసుకున్నాను, అల్లం చిల్లిపాయ పేస్ట్, పెరుగు గ్రేవీ కోసం, కొత్తిమీర ఫ్రిడ్జ్లో ఉంది. నేనేమో ఇక్కడ బాస్మతి రైస్ వన్ గ్లాసు, మామూలు రైస్ వన్ గ్లాస్ తీసుకున్నానండి. ఎందుకంటే రెండు కాంబినేషన్ బాగుంటుంది. ఓన్లీ బాస్మతి రైస్ అయితే నేను తెచ్చిందే కేజీ అండి, అవి కాస్త అయిపోతాయి వారంలో రెండు మూడు రోజులు చేసేస్తే, అందుకని చెప్పేసి. ఇదిగోండి గ్రేవీలో ఎగ్స్ కూడా వేసి మిక్స్ చేసుకుంటున్నాను. కొంచెం ఎగరగానే రైస్ వేసేసుకో. ఇదిగోండి ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మా పాపకి బాక్స్లో పెట్టేసి ఇప్పుడు తినడానికి కూడా పెట్టాలి ఎగ్. ఇదిగోండి పొడి పొడిలాడుతా భలే ఉంది కదా. ఇప్పుడైతే నేను పిల్లలకి పెట్టి చూపిస్తాను. ఇప్పుడేమో ఇది బాక్స్లోకి కూడా పెట్టాలి, పాప బాక్స్లోకి. చల్లారిపోయిందిలేండి. మా వాళ్ళకైతే పెట్టించాను, తింటున్నారు. ఎలా ఉంది మై?
బాగుందమ్మా.
కానీ టైం అవుతుంది. మా వారు తింటున్నారండి. ఎలా ఉంది?
బాగుంది.
అండి ఈ వీడియో నేనైతే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మళ్ళీ మంచి కంటెంట్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Bye bye.